నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఆర్యవైశ్య మండల అధ్యక్షులు ప్రొద్దుటూరి నాగేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అర్వపల్లి రాధాకృష్ణ ఆధ్వర్యంలో కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ చేతుల మీదుగా మండల మరియు పట్టణ అధ్యక్షులతో పాటు కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పురపాలక సంఘ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ, సేవ చేసే గుణాలలో ఆర్యవైశ్య సంఘం ఎప్పుడూ ముందుంటుందని, కొత్తగా ఎన్నుకోబడిన అధ్యక్ష కార్యదర్శులను అభినందిస్తూ సంఘ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
విశ్వజననీ వాసవి మా హృదయ వీధి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలము పాడగ గలము సాగగ సేవ వీడియ మ్రోగగా, కలము పాడగ గలము సాగగ సేవ వీడియ మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ వీధి అందుకో. సవార్తార్థత నిండగా స్నేహ దీపం అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో.
అదేవిధంగా బయ్యారం అధ్యక్షులు.
మండల అధ్యక్షులుగా ప్రొద్దుటూరి నాగేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శిగా బోరడ్ల విజయ్ గారు, కోశాధికారిగా బైరవరపు బసవయ్య గారు, అలాగే ఇల్లందుపట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా అర్వపల్లి రాధాకృష్ణ గారు. రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందజేస్తానని, పేద ఆర్యవైశ్యులకు విద్యపరంగా, వైద్యపరంగా, వివాహపరంగా వారికి నా వంతు సంపూర్ణ సహాయక సహకారాలు అందజేస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన సహాయాన్ని అందజేస్తానని, బీద ఆర్యవైశ్యులకు వివాహపరంగా, వైద్యపరంగా, విద్యపరంగా వారికి మా వంతు సంపూర్ణ సహాయ సహకారాలు అందజేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని సంఘం కీర్తి ప్రతిష్టలు ప్రమాణం చేస్తున్నాను. ఈ క్షణం నుంచి మీరంతా కూడా మీ మండలానికి నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని.
రమేష్ కూర్చోండి. రమేష్
ఏ టైం వచ్చినా తలుపు తీయాలి. Thank you, all the best.
Municipal chairman గారు సతీమణి బేబీ భార్గవి గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారిని కూడా. ఓకే.
Sir Balakrishna మీరు కూడా వేయండి మేడం గారికి. క్లబ్ అంటే వాసవి క్లబ్లో మనం.
ఎరుగురి ప్రకాష్ రావు గారు కుటుంబ సభ్యులు నగేష్ కుమార్ గారు యాభై ఎగ్జామ్ చందా నాని వచ్చి ఈనాడు.
గుండాల వాళ్ళు పది చీరలు పేద ఆర్యవైశ్య సంఘానికి ఇచ్చారు. ధన్యవాదాలు సార్. గుండాల చంద్ర చక్రవర్తి గారు అందిస్తారు. ఈ చిట్టిబాబు గారు ఆర్యవైశ్య మండల పట్టణ సంఘాన్ని అభినందిస్తున్నారు. మరి ధన్య నాగేశ్వరరావు గారు బంధుమిత్రులు శ్రీ వందనం సత్యనారాయణ గారు దయచేసి వేదిక మీద రావాలి. నూకల గారు, భువనగిరి రమేష్ గారు, చందాభద్రం గారు, తెలుగుడి సతీష్ కుమార్.
చేస్తూ ముందుగా ఈరోజు ఆర్యవైశ్య సంఘానికి మండలాధ్యక్షులుగా సోదరులు ప్రొద్దుటూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులుగా మాకు ప్రాణమిత్రులు, గత ఇరవై ఆరు సంవత్సరాలుగా సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువగా కలిసిమెలిసి ముందుకు పోతున్నటువంటి, చాలా అందరికీ కళ్ళు రాకుండా ఉంటున్నటువంటి సోదరుల సమానులు అరవపల్లి రాధాకృష్ణ గారికి, స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాటి అతిథిగా విచ్చేసినటువంటి సీనన్నకు, అదే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యవర్గానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం ఈ యొక్క కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచి గౌరవిస్తున్నందుకు. ఎందుకంటే మీరందరూ ఉంటేనే ఇక్కడ మేము అందరికీ స్టేజ్ మీద వాళ్ళు ఉన్నాం. మీరందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఓటింగ్ ద్వారా మీరు వేసినటువంటి ఓట్ల ద్వారానే ఇక్కడ చైర్మన్ గా నేను కావచ్చు, ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు కావచ్చు, మీ మీద ఆధారపడ్డాము. నాకంటే పెద్దవారైనా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఎందుకంటే ఇక్కడ సంఘం అనేది పటిష్టంగా అందరినీ ఐక్యంగా కలుపుకొని ఉండటం కొరకు మాత్రమే ఏర్పడేది సంఘం.
ఏ సంఘమైనా సరే మన సంఘం అభివృద్ధి చెందాలి, మనం ముందుండాలని చెప్పి మనం కోరుకుంటా ఉంటాం. అదేవిధంగా సమాజానికి సేవ చేస్తూ ఇల్లందు పట్టణంలో అభివృద్ధి చెందడంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి ఆర్యవైశ్య సంఘ సోదరులు కూడా ఐక్యంగా ఉండాలని నా యొక్క కోరిక కూడా. తర్వాత మన యొక్క సంఘం యొక్క అభివృద్ధి, మన యొక్క కులం యొక్క అభివృద్ధి కోరుకునే వారందరూ కూడా దీంట్లో ఏకం కావాలని, ఐక్యంగా ఉండాలని మాత్రం మేము కోరుకుంటా ఉంటాం. ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎందుకంటే మీకంటే మీ సాయం పొందే వాళ్ళందరూ మేము సహాయపడాలని కాదులే, కానీ ఏదైనా తప్పని పరిస్థితుల్లో సహాయపడాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఎంట మేము ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కుల సంఘ పెద్దల ఆధ్వర్యంలో దీన్ని బ్రహ్మాండంగా నిర్మించుకొని ఇంత పెద్ద కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడానికి తోడ్పడినటువంటి దాతలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే అది సంఘం అంటే మరి ఆ సంఘం పేరు చెప్పుకొని ఇంత ఇదిగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించుకోవడం కూడా గొప్ప విషయం. సహకారంతో ఖచ్చితంగా ఈ యొక్క ఇల్లందు పట్టణాభివృద్ధి లక్ష్యంగా మీరు ముందుకు పోతున్నటువంటి మీ సహాయ సహకారాలు కూడా భవిష్యత్తులో ఉండాలని అదేవిధంగా సోదరులు కోరుకున్నారు. ఇందాక ఒక ఆర్యవైశ్య సంఘానికి సత్రం అయితే ఉంది, భవిష్యత్తులో ఒక కళ్యాణ మండపం లాంటిది కట్టుకోవాలని ఆ ప్లేస్ కావాలని, అదేవిధంగా పెద్దలు కనకయ్య గారు ఉన్నట్లయితే దానికి కూడా మీ మాట్లాడి, ఎందుకంటే మాకన్నా పెద్దవారు కూడా ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో వంద శాతం మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరే విధంగా మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాము.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.